నిజాయితీ ప్రేమ అని చెప్పే విషయం ఏంటంటే, నిజాయితీ ప్రేమ. ఒక ఊరు గ్రామంలో ఒక పేద వృద్ధుడు ఉండేవాడు. వాళ్ళ అమ్మాయితో కలిసి భిక్షాటన చేసేవాడు. అలాగా కాలం గడిచిపోతూ ఉంది. ఆ అమ్మాయిని చూసి, అమ్మ ఈ విధంగా రాత్రి పస్తులు పడుకోబెడుతున్నాను, ఎటువంటి తిండి తిప్పలు లేకుండా కొన్నిసార్లు అలాగే పస్తులు ఉండాల్సి వస్తుంది, ఈ సంపాదన కాదని చెప్పి ఆలోచిస్తున్నప్పుడు, ఏం పర్వాలేదు నాన్న, మనకున్న దాంట్లో సంతోషంగా భుజిస్తాం, ఏం పర్వాలేదు, నేను కూడా ఏదో ఒక పని చేసి నేను పోషిస్తాను అన్నప్పుడు ఆయన ఆలోచించి ఆలోచించి ఉదయాన్నే లేచి రాజు దర్బార్కి వెళ్తాడు. రాజు దర్బార్కి వెళ్ళిన తర్వాత కొన్ని బంగారు కాసులు అడుగుతాడు. అడిగిన తర్వాత నీకెందుకు అని అన్నప్పుడు, చాలా కటిక పేదవాడిని, నాకు ఆ బంగారు కాసులు చాలా అవసరం అన్నప్పుడు అతను క్వశ్చన్ అడుగుతాడు. క్వశ్చన్కి నువ్వు ఆన్సర్ చెప్తే నీకు బంగారు కాసులు నువ్వు కోరినట్లు ఇస్తా అంటాడు. కొన్ని కోడిగుడ్లు ఇచ్చి పొదిగించి పిల్లల్ని పుట్టించని అడుగుతాడు. సరే అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి పెద్ద తలకాయ నొప్పి పని, ఎందుకు అనవసరంగా వెళ్ళానని వాళ్ళ అమ్మాయికి చెప్తాడు జరిగిందంతా. నువ్వు వేచి ఉండు, నేను సమాధానం కోసం ఆలోచిస్తానని చెప్పేసి ఉదయాన్నే లేచేసరికి కొన్ని బీన్స్ ఇచ్చి రాజు సాయంత్రానికి అటు ఇటు పొలంలోకి వచ్చినప్పుడు తిరుగుతూ ఉంటాడు కదా వినోదం కోసం, ప్రశాంతత కోసం. ఆ టైంలో నువ్వు ఉడకబెట్టిన బీన్స్ తోటి నేను మొక్కల్ని పెంచుతాను అరు అన్నప్పుడు, అలాగనే ఆ సమయానికి రాజు వస్తాడు, అట్లా అరుస్తాడు. రాజు దగ్గరికి వెళ్ళి, ఎందుకు అట్లాగా అరుస్తున్నావు, ఉడకబెట్టిన బీన్స్ తోటి ఎట్లా నువ్వు మొక్కలు పెంచగలవు అని అడిగినప్పుడు, సింపుల్ మహారాజా, మీరు ఏదైతే ఉడకబెట్టిన కోడిగుడ్లతోటి పిల్లలు పుట్టించమన్నట్లే నేను అట్లాగే ఇవి కూడా చేయొచ్చు కదా అంటాడు. సరే అని చెప్పేసి, తెలివి గొప్పది, ఇది నీకు వచ్చిన సలహా కాదు, ఎవరో ఇచ్చారని చెప్పేసి ఈసారి అతను కొన్ని కట్టి పనులు ఇచ్చి పెద్ద ఒక వుడ్ హౌస్ తయారు చేయమంటాడు. ఇన్ని కట్టి పుల్లలతో మళ్ళీ ఎట్లా వుడ్ తయారు చేయాలి వుడ్ హౌస్, ఇది ఏమైనా జరిగే పని అని అంటే, ఇంకా ఆ అమ్మాయి దగ్గరికి అడిగినప్పుడు అమ్మాయి చెప్పిద్ది, ఒక విండ్ మిల్ కట్ చేసి నాకు దారానికి ఉపయోగిస్తే నేను కూడా ఆ చెక్కలన్నీ పేర్చి చేయగలను అని సమాధానం చెప్పమంటది. సరే అని చెప్పేసి అట్లానే చెప్పినప్పుడు, తెలివి నీది కాదు ఇది ఎవరిది అన్నప్పుడు, మా కుమార్తె చెప్పింది మహారాజా అంటది. సరే ఈసారి ఒక బంగారపు గ్లాస్ ఇచ్చి ఈ గ్లాసుతో సముద్రంలో ఉన్న నీళ్ళన్నా ఖాళీ చేయమని చెప్పు, సముద్రంలో ఉన్న నీళ్ళన్నీ ఖాళీ చేయమని చెప్పు, అదే నేను ఇచ్చిన పెద్ద టాస్క్, నువ్వు ఇది పూర్తి చేయకపోతే నిన్ను నేను శిక్షిస్తా అంటాడు. భయపడి మళ్ళీ దిగాలు మొహం పెట్టుకొని ఇంటికి వస్తాడు. ఈసారి వాళ్ళ అమ్మాయి వెళ్ళి దర్బారుకి వెళ్ళి ఉదయాన్నే, రాజా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ఒక షరతు, వచ్చే నదులు నీరు పారే నీళ్ళు ఉంటాయి కదా, జలపాతాలన్నీ, అవన్నీ కూడా మీరు అడ్డగించినట్లయితే నేను పూర్తి చేయగలుగుతా అని సమాధానం ఇస్తుంది. నీ తెలివి చాలా అమోఘం అని చెప్పేసి ఇంకో రెండు క్వశ్చన్లు అడుగుతాడు.
దూరం నుంచి వచ్చే శబ్దం ఏంటి అన్నప్పుడు ఉరుము అని సమాధానం చెప్పింది. ఉరుము కానీ అబద్ధమే అని అంటది. సరే అని చెప్పేసి ఇంకా క్వశ్చన్ అడిగిన తర్వాత ఇంకో క్వశ్చన్ కూడా సమాధానం చెప్పింది, అది కూడా అయిపోద్ది. సరే ఇప్పుడు నేను నిన్ను వివరాన్ని చేసుకుంటాను ఒకేసారి అంటాడు. ఆమె ఆలోచనలో ఉండి ఏం చెప్పాలో అర్థం కాదు. సరే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ఒక విషయం, నన్ను ఎప్పుడైతే మీరు కోపగించుకుని రాజు దర్బార్లో నుంచి వెళ్ళి పొమ్మని అంటారో అప్పుడు నాకు ఇష్టమైందని తీసుకెళ్తా అంటది. ఇష్టమైందని తీసుకెళ్తా. సరే ఇంత తెలివైందని నేను వదులుకోలేను, నేను ఖచ్చితంగా నేను మహారాణి చేసుకుంటాను అని చెప్పేసి ఘనంగా వివాహం జరిగిద్ది. కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు అటు గడిచిపోతూ ఉంటుంది. అయితే ఒకరోజు దర్బార్లో ఉన్నప్పుడు ఆయన పెద్ద వయసు అవుతూ ఉంటుంది, ఊరికనే చిరాకు పడుతూ ఉంటుంది, వాళ్ళతో వీళ్ళతో కోపడుతూ ఉంటాడు. రాజు ఎందుకు ఇట్లా కోపడుతున్నావు అని రాణి కూడా కొంచెం అడిగడగనట్టుగా చూసినప్పుడు ఏంటి అట్లా చూస్తున్నప్పుడు అని చెప్పేసి ప్రశ్నించి కోప్పడి కాసేపు అట్లా జరుగుతుంది. తర్వాత ఫుడ్ తినే విషయంలో వాళ్ళు డిన్నర్ చేస్తారు, ఆ టైంలో కూడా ఏదో సలహా ఏమంటే రాణి సలహా నచ్చదు. నువ్వు నీతో విసిగిపోయాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేస్తాడు. సరే మహారాజా, ఈ రాత్రి కాలంలో నాతో పాటు డిన్నర్ చేయండి, అంతే చాలు నాకు అని అన్నప్పుడు అతను తాగే పానీయంలో ఏదో కొంచెం మత్తు కలిగించేది కొన్ని టాబ్లెట్స్ వేస్తుంది. వేసినప్పుడు ఆ రాజు విసిగిపోయాడు అని చెప్పాడు కదా, కోపగించుకున్నా అని చెప్పాడు, వెళ్ళాలి కదా, డిన్నర్ అయిపోయిన తర్వాత వెళ్తా అని చెప్పింది కదా. ఈ టైంలో ఆమెకి పానీయంలో, ఆమె ఇచ్చే పానీయంలో ఏదో మత్తు కలిపి రాజుకి ఇచ్చింది. రాజు తాగంగా నిద్రపోయాడు, నిద్రలో జారుకున్నాడు. కళ్ళు తెరిచి చూసేసరికి ఎక్కడున్నాడు? ఆమె పాత ఇంట్లో, ఎక్కడైతే వాళ్ళ నాన్న ఆ అమ్మాయి ఫస్ట్ ఉన్నారో ఆ ఇంట్లో ఉన్నాడు. ఎందుకు ఇక్కడ ఉన్నాను, ఎవరు నువ్వు? నేను మహారాజా మీ మిస్సెస్ని అన్నప్పుడు, మిస్సెస్ అయినగా నిన్ను వదిలేశాను కదా, నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు శిక్ష తప్పదు, నువ్వు శిక్ష అర్హురాలని కోపగించుకుంటాడు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఆజ్ఞ జారీ చేశారు కదా, నీకు ఇష్టమైంది ఏదో నాకు ఇష్టమైంది నేను తీసుకెళ్తానని చెప్పాను ఆ రోజు, వాగ్దానం మర్చిపోకూడదు అన్నప్పుడు అప్పుడు రాజు అర్థం చేసుకొని, నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావో నా ధనాన్ని ఏది కూడా నువ్వు ఆశించలేదు, నన్ను మాత్రం నువ్వు ప్రేమిస్తున్నావు, నువ్వు స్వచ్ఛమైన ప్రేమ చూపించావు అని చెప్పేసి ఇంక అప్పటి నుంచి ఇద్దరు కలిసిమెలిసి ఎప్పుడు కూడా అలా కోప్పడకుండా జీవితాంతం కలిసిమెలిసి జీవించారట. చెప్పే విషయం ఏంటంటే, చాలామంది ప్రేమ విషయంలో తొందరపడుతుంటారు, కొంతమంది మోసపోతుంటారు. కనుక అది మంచిది కాదు. అది నేను చెప్పే అంత టోన్ కాదు, అది మీ ఇష్టం. ఒక వ్యక్తి మనల్ని ఇష్టపడితే, ఈ అమ్మాయి స్టోరీ చెప్పాను కదా, అంత కలిసిమెలిసి ఉండాలి కష్టంలో, బాధలో, సుఖంలో, చివరికి చనిపోయేంత వరకు కూడా చక్కగా ఆమె కోపగించుకున్నా కూడా ఆమె ఆ భర్తను కోరుకుంది కానీ అతని ధనాన్ని కోరుకోవాలి. చాలామంది ఇప్పుడు అట్లా లేరు. కనుక చెప్పే విషయం ఏంటంటే, కోరుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అబ్బాయి కానీ అమ్మాయి కావచ్చు, ఇద్దరు కలిసిమెలిసి ఉండాలంటే జీవితంలో లవ్ ఒకటే కాదు, లవ్తో పాటు కష్టాలు కూడా అనుభవించాలి, కష్టపడాలి, కలిసిమెలిసి తలెత్తుకొని జీవించాలి, ఎలుతు చూపించే జీవించకూడదు. సో అలాంటి స్వచ్ఛమైన ప్రేమ మీ దగ్గర ఉంటే ఈ స్టోరీ ద్వారా మీకు అర్థమవుతుంది అనుకుంటా. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, పెద్దవాళ్ళని ఒప్పించండి, అంతేగాని ఎటువంటి పనులు అలాంటివి చేసుకోకూడదు. చెప్పాల్సిన అవసరం లేదు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.